ఓకే, మీకు విజిల్స్ పడిపోతున్నాయి. Okay fine. Here is a small trick.
కనుగొట్టారు కనుగొట్టారు కనుగొట్టారు.
Sir,
స్మాల్ అంటే మనం ఎందుకు వెళ్ళిపోదాం, పెద్దదైతేనే వద్దాం.
రండి రండి, ఇదిగోండి, ఇది చాలా పెద్ద ట్రిక్ అండి బాబు, రండి ఒకసారి.
అయితే ఓకే,
This is for him because you know I think right now ఈ trick is very related to him because
okay
ఇది నా కోసం చాలా స్పెషల్, నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
okay okay oh sorry sorry okay sorry
కాదు, నాకు చదువు రాదని నీకు తెలిసిపోయి ఏదేదో చెప్తున్నావు. లెక్కలు బాబాయ్, లెక్కలు నువ్వు ఫాలో అవరా.
okay fine okay అక్కడ okay fine.
okay
Thirteen into four is fifty two. So మనం నాలుగు పైల్స్ చేస్తాం దీన్ని.
కరెక్టా బాబాయ్?
యా ఓకే, పదమూడు ఒక్కొక్క దాంట్లో. ఓకే, కొంచెం బోరింగ్ ఉంటుంది ఇక్కడ, please bear with me. One two
అబ్బా అదిరిపోయిందిరా ట్రిక్. చూసా అసలు ఎలా బాబాయ్ అది? రెండు కార్డులు ఒక్క కార్డు మీద ఒక కార్డు వేసాడు. అందరు క్లాప్స్ కొట్టండి. Excellent trick by Nikhil.
well right now four piles ఉన్నాయండి ఇక్కడ.
Last four piles, cards కూడా పైల్స్ వస్తాయా?
బుద్ధి తక్కువై ఈ మ్యాజిక్ చేస్తున్నా కానీ ఓకే రెడీ భయ్యా.
నాలుగు కట్టలు. ఓకే,
Will shuffle it. మనం టాప్ త్రీ కింద పెడదాం, వన్ టూ త్రీ.
నీ నీ కంఫర్ట్ మామ.
మిగతాది వేరొక పైల్స్ మీద వన్ టూ త్రీ. ఓకే, మళ్ళీ one two three one two three. Okay, shuffle అవుతున్నాయి కదా, One two three one two three.
అదిరి అదిరిపోయింది ఏదో.
బాబాయ్ చాలా మ్యాజిక్
ఓకేనా?
లేదా లాస్ట్ షఫుల్ నాది ఉంటుంది.
ఉంది అందులో.
ఓకే, అదేంటి అర్థం కాల. Okay, one two three one two three.
Okay అండి,
దీంట్లో ఓకే మనం షఫుల్ చేసాం కదా స్వాతి, నీ మ్యాజిక్ హ్యాండ్స్ వా నీ మ్యాజిక్ హ్యాండ్స్ వాడి టాప్ టాప్ కార్డ్స్ది నాలుగు పైల్స్ది.
నన్ను మాట్లాడనివ్వట్లేదు ఈ అబ్బాయి. ఓకే ఓకే
That is this is for Manoj bhai. We think he
నాలుగు పైల్స్ తీయాలి. ఆ మాట మారుస్తావా?
okay నాలుగు స్టాక్లు ఓకేనా?
కాదు, ఆ, చందు ఎలా చెప్తాడు మన సినిమా టైటిల్ అది చెప్పి నేను తీస్తాను.
మళ్ళీ Karthikeya.
వలి కోసం ఓ, Karthikeya.
Okay
okay, ఉమ్ జుమ్ జుమ్ బిషుమ్ అంతేనా?
yeah open that. అది ఓపెన్ చేయండి.
బాబాయ్ ఇది నీ ఫేస్ కదా,
కాదు మీరు king
ఏ మళ్ళీకి వచ్చి ఎంత బాగుందో.
మళ్ళీ కింగ్ Cinema title.
king that's a king. So మీ ముందు నేను షఫుల్ చేశాను, మీ ముందు నేను టాప్ కార్డ్స్ అని తీశాను, అన్ని కింగ్స్ వచ్చినాయి. అండ్ I think
అందరు క్లాప్స్ కొట్టండి. అతను కంఫర్ట్ తగ్గట్టు కార్డ్స్ పెట్టుకున్నాడు. కొట్టండి కొట్టండి.
మీకు నచ్చిందా ఇది?
చాలా బాగుంది బ్రదర్.
చెప్పండి ఇప్పుడు చెప్పండి ఈ ట్రిక్ ఆయన ఎలా చేశారు అది మీరు బయట పెట్టండి,
ఆ, ఇప్పుడు చెప్పండి.
అది అది ప్యూర్ పైల్స్ ఉండే వాళ్ళకే అర్థమవుతుంది అది.
తెలిసినా చెప్పకండి.
ఎందుకంటే ఈ ట్రిక్ పేరు పైల్స్ ట్రిక్.
రైట్, ఇప్పుడు ఈ ట్రిక్లో
అందరు ఈ పైల్స్ క్లాప్స్ కొట్టండి ఒకసారి.
ఇప్పుడు ఈయన చేసినందుకు ఆ కేలు బయటకు వచ్చాయా, ఈవిడ తీసినందుకు కేసు బయటకు వచ్చాయా, ఏమిటండి?
నా మీద పనిచేసామని చంపేస్తాను.
అంత ధైర్యమా నీ?
దారి బంగారు
మోడీ కంటే ఎక్కువ సెక్యూరిటీ నీకే ఉంది ఇక్కడ.
మీరు పక్కన ఉన్నందుకు
నిన్నే మామ.
షఫుల్ చేసింది ఆయన గొప్పతనం, బట్ వేరేదేదో రావాల్సింది రాణి తాకగానే రాజు వచ్చేసాడు అనమాట. బాబాయ్ కొంచెం ఓవరైంది కదా, కానీ మొహం మీద టచ్.
ఇది టచ్ అంటే, ఇది టచ్ అంటే.